Friends, welcome to our channel Fourth Estate seventy five. Friends, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఇప్పటి వరకు దిక్కులు, వాటి అధిపతులు, వారి గుణగణాల గురించి తెలుసుకున్నాం. అలాగే తూర్పు పడమర దిక్కుల గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఉత్తరం దక్షిణం దిక్కుల గురించి తెలుసుకుందాం. ఉత్తర దిక్కునకు అధిపతి అయిన కుబేరుడు ధనాధిపతి, ఐశ్వర్యం భోగభాగ్యాలకు కారకుడు, సకల సంపత్కరుడు కూడా. కుబేరుడి భార్య పేరు చిత్రరేఖాదేవి. ఇతని యొక్క ఆయుధం ఖడ్గం. కుబేరుడి వాహనం నరుడు. ఇక ఇంటి నిర్మాణ విషయానికి వస్తే ఇంటి ఆవరణలో ఉత్తరం దిక్కు దక్షిణ దిక్కు కంటే పల్లంగాను విశాలంగాను ఉండేలా చూసుకోవాలి. ఈ దిక్కులో బోర్లు, బావులు ఏర్పాటు చేసుకోవడం మంచిదేనని వాస్తు పండితులు చెబుతున్నారు. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల విద్య, ఆదాయం, సంతానం, పలుకుబడి పెరిగే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. అందుకే తూర్పు దిశ తర్వాత ఉత్తరం దిశకే ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక తూర్పు, పడమర, ఉత్తర దిక్కుల గురించి ఇప్పటివరకు తెలుసుకున్నాం. ఇప్పుడు దక్షిణం దిక్కు గురించి తెలుసుకుందాం. దక్షిణం దిక్కు దక్షిణం దిక్కునకు అధిపతి యముడు. ఇతను మృత్యుకారకుడు, వినాశకుడు, దరిద్రకారకుడు, ధనహీనుడు. కానీ చావు విషయంలో మాత్రం సమవర్తి, శిక్షలు విధించే విషయంలో కూడా సమవర్తి. చేసిన పాపాలకు సమానమైన శిక్షలు విధించడంలో సమవర్తి. యముడి యొక్క వాహనం దున్నపోతు, భార్య పేరు శ్యామలాదేవి. ఇతని ఆయుధం యమదండం. ఉత్తర దిశతో పోల్చినప్పుడు ఈ దిక్కులో తక్కువ ఖాళీ స్థలం ఉండేట్లుగా చూసుకోవడం చాలా ఉత్తమం. ఇలా చేయడం వల్ల సంతానం, ఆదాయం వృద్ధి చెందుతుంది. అలా కాకుండా దీనికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే అనేక రకాల ఇబ్బందులకు గురవుతారని వాస్తు పండితులు హెచ్చరిస్తున్నారు. స్థిరాస్తుల అమ్మకం, అప్పుల పాలు కావడం, అనారోగ్యాల బారిన పడక తప్పదని హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఆ పని చేయకుండా చేయొద్దు ఫ్రెండ్స్. నాలుగు ప్రధాన దిక్కుల గురించి అయిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత విదిక్కుల గురించి తెలుసుకుందాం. మీ గోల శుభం.